కూడా చంపింది నువ్వే అని నీ మీద కేసేస్తే అసలు దాంట్లోంచి ఎలా బయటకు వస్తావురా?
ఇవన్నీ ఆ యాక్సిడెంట్ చూసిన తర్వాత కదా స్టార్ట్ అయింది. అసలు ఆ అమ్మాయి ఎవరని కనుక్కుంటే హెల్ప్ అవుతుందేమో.
ఏమయ్యా, నా మాట వినయ్యా. నేను చెప్పేది వినండి. ఏమయ్యా, వద్దయ్యా, ఏమండి.
అంత డబ్బు కాల్ చేస్తున్నాడేంటి? ఆయన వీళ్ళకి అంత డబ్బు ఎక్కడిది?
కూతురు సంపాదించిన డబ్బేమో.
ఈ దరిద్రపు డబ్బు వల్లే కదే నిప్పు లాంటి నా కూతురు మీద నింద పడింది. ఇప్పుడు ఏడ్చేం లాభమే? ఏడు, బాగా ఏడు.
అమృత వాళ్ళ అమ్మా నాన్న చనిపోయే ముందు తను ప్రెగ్నెంట్ అంట.
అయితే అందులో ఏముంది?
వాళ్ళ ఆయన చచ్చిపోయి మూడేళ్ళు అవుతుంది.
సార్, నా పేరు సూర్య సార్. రేడియో మిర్చిలో పనిచేస్తాను. ఆ, మీ అమ్మాయి చనిపోవటం వల్ల నేను పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాను సార్. మీరు మీరు బాధపడ.